ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేసిన ఎమ్మెల్యే. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల సమయం దగ్గర పడడంతో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని బుధవారం ఉధృతం చేశారు. ఉదయం నుండే పార్టీ శ్రేణులతో కలిసి పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగులను కలిసి మద్దతు కోరారు. ప్రైవేట్ పాఠశాలలు, విద్యా సంస్థలు, సచివాలయాలతో పాటు పట్టభద్రుల ఓటర్లను వ్యక్తిగతంగా కలిసి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయులను వైన్ షాపుల వద్ద విధులు నిర్వర్తించేలా ఒత్తిడి తీసుకువచ్చి అవహేళన చేశారని అన్నారు. ప్రతి నెల ఒకటవ తారీఖు ఉద్యోగులు జీతాలు అందుకున్న దాఖలాలు చాలా తక్కువని, జీతాలు వస్తే చాలు అనే స్థాయికి ఉద్యోగులను దిగజార్చిన ఘనత గత వైసీపీ పాలకులకే దక్కిందన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దిగజార్చినప్పటికీ ఉద్యోగుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని ఆయన అన్నారు. నిరుద్యోగ సమస్యను రూపుమాపేందుకు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి పెట్టుబడులు పెట్టించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అహర్నిశలు పాటుపడుతూ ఉందని అన్నారు. రాజధాని లేని ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ని చేసిన ఘనత గత పాలకులదేనని అన్నారు. రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేందుకు పట్టభద్రులు శాసనమండలి ఎన్నికలలో కూటమి అభ్యర్థికి మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు మద్దిరాల మ్యాని, మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు, పట్టణ అధ్యక్షుడు Komara Durgarao, cluster incharge Syed Anwar Basha, N D A కూటమి నాయకులు కజ్జం సైదయ్య, జూలకంటి అక్కిరెడ్డి, చిన్న వెంకటరామిరెడ్డి, అనంతరాములు, మాచర్ల వాసు, సంభోజీ వేణు, మంజుల అనిల్ వర్మ, మాచర్ల బాబు, క్రాంతికుమార్, వజ్రం నాయక్, మున్నా రాంబాబు యాదవ్, రెడ్యా నాయక్, కొమర శివ, ఖాజా మొహిద్దీన్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.